కామో రహస్యే విశ్వస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమమృతం పాయయన్ అన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మాం నారసింహః. శ్రీ సింహాచల క్షేత్రం భారతదేశంలో చాలా ప్రఖ్యాతమైన క్షేత్రం. వరాహ నరసింహ రూపాలతో యుగళావతార మూర్తిగా ప్రపంచంలోనే నాణ్యత్ర దర్శనీయమైన క్షేత్రం సింహాచలం. నృసింహ క్షేత్రాలు చాలా విస్తారంగా ఉన్నాయి ఆంధ్రదేశంలో. వరాహ క్షేత్రాలు అక్కడక్కడ మనకి కానవస్తాయి. కానీ వరాహ నృసింహ రూపాలతో యుగళావతార మూర్తిగా ప్రపంచం మొత్తం మీద ఒకే ఒక్క క్షేత్రం సింహాచలం. అట్లాంటి అద్భుతమైనటువంటి అపురమైనటువంటి మూర్తి సన్నిధి చేసినటువంటి నృసింహస్వామి వారి యొక్క క్షేత్ర మాహాత్మ్యాన్ని లోకంలో ఉండేటువంటి వారి అందరికీ తెలియచేయడం కోసమని ఈ ప్రయత్నం చేస్తున్నాను. అవతరించండి. శ్రీ సింహాచల క్షేత్ర మాహాత్మ్యం మొదటి అధ్యాయం. జైమిని మహర్షితో శౌనకాది ఋషులు అంటున్నారు, మహర్షి, సకల పాపాల్ని పోగొట్టే జగన్నాథుని క్షేత్ర మాహాత్మ్యం మీ వలన వివరంగా విన్నాం. స్వామి మహిమ, క్షేత్ర మహిమ తెలుసుకున్నాం. స్వామివారికి జరిగే ఉత్సవాలన్నిటి గురించి విన్నాం. ఆయన దర్శనం వలన లభించే ఫలము తెలిసింది. మా చెవులు కృతార్థాలు, సంతోషం. ఇంతకంటే పరమ నిర్వాణప్రదమైన మరో విషయం వినాల్సింది లేదు. వెనక ఇంద్రద్యుమ్నుని కోసం బ్రహ్మ నృసింహ మంత్రరాజంతో జగన్నాథుణ్ణి అర్చించినట్లు మీరు చెప్పారు. ఆ నృసింహస్వామి వారి క్షేత్ర మహాత్మ్యాన్ని సర్వజ్ఞులైన మీరు ఇప్పుడు మాకు చెప్పాలి. ఆయనే పరబ్రహ్మ అని మేం దృఢంగా నిశ్చయించుకున్నాం. ఏ మంత్రంతో నృసింహస్వామిని ప్రతిష్ఠించారు? ఆ స్వామి 32 రకాల నృసింహ రూపాల్ని ధరించేడని విన్నాం. ఆయన నివాస స్థానాలు ఈ లోకంలో ఎన్ని ఉన్నాయి? భోగాలు కావాలని, మోక్షం కావాలని ఇట్లా ఎవరు ఎక్కడ ఏ రూపంతో ఉన్న స్వామిని ఉపాసించారు? పరమరహస్యమే అయినా ఎంతో శ్రద్ధతో వినాలన్న కోరికతో మేం అడుగుతున్నాం. ఆసక్తి కలవారికి తెలిసేటట్టు చెప్పే ఆచార్యులు మీరని లోకంలో పేరు పొందారు. కనుక ఈ వివరాలన్నీ చక్కగా విశదంగా మాకు మీరు చెప్పాలి మహానుభావ అన్నారు ఋషులు.
ఋషుల ప్రశ్నలకు జైమినుల వారు సమాధానం చెబుతున్నారు. భూలోకంలో అడవుల్లోనూ కొండల మీద నృసింహస్థలాలు గుప్తంగా ఎన్నో ఉన్నాయి. ఇవి భుక్తిని ఇస్తాయి, ముక్తిని ఇస్తాయి. ఇంకా మునుముందు ఎన్నో ఏర్పడతాయి కూడాను. ఆ స్వామి ధరించిన అత్యద్భుతమైన రూపాలు అన్నీ ఇన్నీనా? వాటిలో అత్యంత ప్రధానాలు 4. ఈ నాలుగింటిలో అహోబిలం, హరంపాపం, కృతశౌచం అనే 3 దివ్య స్థలాలలో 3 రూపాలు నెలకొని ఉన్నాయి. నాలుగోది సింహాచలంలో ఉంది. అహోబిలం. అహోబిల క్షేత్రంలో స్తంభంలోంచి ఆవిర్భవించి హిరణ్యకశిపుణ్ణి చీల్చిన నరసింహస్వామి వేంచేసి ఉన్నారు. స్వామి హిరణ్యకశిపుణ్ణి చీల్చేస్తూ ఉంటే దేవతలు ఆశ్చర్యంతో అహోబలం అన్నారు. అంచేత ఆ స్వామి వెలసిన ఆ క్షేత్రానికి అహోబలం అన్న పేరు వచ్చింది. హరంపాపం. హరంపాపం అనే క్షేత్రంలో స్వామి శ్రీహరి మార్జాల నృసింహ రూపంతో భయంకరంగా కాలమూషక సంహారం గావించి వేంచేసినాడు. క్షేత్ర దర్శన మాత్రం చేతనే చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయి. కనుక హరంపాపం అన్న పేరు దీనికి సార్థకం. ముక్తిప్రదమైన క్షేత్రం ఇది. కృతశౌచం యోగినీ గణాలతో సేవింపబడుతూ యోగానందమయుడుగా మాతృగణ హింసకుడైన స్వామి కృతశౌచంలో వేంచేసి ఉన్నాడు. దేహానికి అంటుకున్న హిరణ్యకశిపుడి రక్తాన్ని శ్రీ నృసింహస్వామి ఇక్కడ కడుక్కున్నాడు. రూపుదాల్చి సన్నిధి చేసిన సకల తీర్థాల జలంతో స్వామి ఇక్కడ స్నానం కావించినందువలన ఈ క్షేత్రానికి కృతశౌచం అన్న పేరు ఏర్పడింది. ఇంకా సింహాచలం. నృసింహస్వామి అవతరించిన సింహాకారమైన గిరి సింహాచలం. ఈ క్షేత్రం భుక్తిని ముక్తిని కూడా ప్రసాదించేది. ప్రహ్లాదుడు 5 ఏళ్లు వాడుగా ఉన్నప్పుడు హిరణ్యకశిపుడు వాత్సల్యాన్ని పక్కకు పెట్టి కుమారుణ్ణి సముద్రంలో పడదోయించాడు. అప్పుడు ప్రహ్లాదుణ్ణి కాపాడటం కోసం స్వయంగా స్వామి వైకుంఠం నుంచి వచ్చాడు. విప్రులారా, అక్కడ సింహాచలంలో శాంత స్వరూపంతో నరహరి వేంచేసి ఉన్నాడు. పూరితో పోలిక. పురుషోత్తమంలో పూరి జగన్నాథం వేంచేసి ఉన్న రూపంతోనే సింహాచలంలోనూ స్వామి సన్నిధి చేసి ఉన్నాడు. సింహాచల స్వామి మల్లె పువ్వు లాంటి అందమైన తిరుమేనితో నిండు జాబిల్లి లాంటి నిమ్మోముతో, రెండు చేతులతో, మూడు కన్నులతో, మువ్వంక మురువుతో, శాంత లలితంగా నేలలో ఒదిగిన పాదాలతో దేవవిభుడు నృసింహస్వామి సింహాచలంలో విరాజిల్లుతూ ఉన్నాడు. వెన్నంటి వస్తూ అలసిపోయిన గరుత్మంతుడి నోట అమృతపానం కోసం ఒక చెయ్యి ఉంచి హడావిడిగా లేచి రావడంతో నడుమించి జారిపోతున్న పీతాంబరాన్ని మరో చేత్తో పట్టుకుని భుజశిరస్సుపై గుండ్రంగా తిరిగి ఉన్న వాలంతో, అణగిన చెవులతో, అందమైన కేసరాలతో దేవశ్రేష్ఠుడు నృసింహస్వామి సింహాచలంలో విరాజిల్లుతున్నాడు. జైమిని మాటలు విని ఋషులు అంటున్నారు, మీరు చెప్పిన ఈ నాలుగు స్థానాల్లోనూ గొప్పదేది? ఏ క్షేత్రంలో నివసించినంత మాత్రాన ప్రాణులకు ముక్తి లభిస్తుంది? మోక్షార్థుల మనస్సులకు ప్రశాంతతనిస్తూ మనోహరంగా ఉండేదేది? నారసింహ స్థానాలలో ప్రధానం ఏది? కృతశౌచం, హరంపాపం, సింహాచలం, అహోబలం అని నృసింహస్థానాలు నాలుగు అని మేము పురాణాల్లో చూస్తూ ఉన్నాం, వెనకటి ఋషుల వల్ల వింటూ ఉన్నాం. మీరు ఆ క్రమాన్ని మాకు తెలపాలి అని ఋషులు అడగటంతోనే జైమినుల వారు నాలుగింటిలోనూ గొప్పది సింహాచలం అంటున్నారు. నృసింహస్థానాలన్నిట్లోనూ సింహాచలమే మొదటిది. అది గొప్పది, అందమైనది మాత్రమే కాదు, సకల వాంఛల్ని తీర్చేది. పూర్వం ప్రహ్లాదుణ్ణి రక్షించటం కోసం సింహాద్రి మీద శాంత రూపంతో శ్రీహరి ఆవిర్భవించాడు. తర్వాత హిరణ్యకశిపుణ్ణి చంపటం కోసం అహోబలంలో భయంకరంగా రౌద్ర రూపంతో వెలసినాడు. హిరణ్యకశిపుణ్ణి గోళ్లతో చీల్చి కృతశౌచంలో స్వామి తన మేని రక్తాన్ని కడుక్కున్నాడు. అప్పుడు హరంపాపంలో దానవులందరినీ సంహరించి ఏకాంతంలో అద్భుత రూపంలో నరసింహస్వామి వేంచేసి ఉన్నాడు. మునులారా, నృసింహస్థానాల క్రమం ఇది. ఈ నాలుగింటిలోనూ సింహాచలం ముఖ్యమని మీకు వెనకే చెప్పాను గదా. సింహాచలంలో నరహరి ముందు ప్రహ్లాదునిచే అర్చింపబడి హిరణ్యకశిపుడు చనిపోయాక అందరికీ దర్శనమిచ్చాడు. నాలుగు క్షేత్రాల సమాహార వర్ణన. ముందు స్తంభంలోంచి ఆవిర్భవించి అహోబలంలో గోళ్లతో హిరణ్యకశిపుని చీల్చి కృతశౌచానికి వెళ్ళి అక్కడ రక్త ప్రక్షాళనం చేసుకుని హరంపాపంలో భక్తుల కల్మషాన్ని నాశనం కావించి ప్రసన్నముఖుడుగా లక్ష్మీ సమేతుడుగా సింహాచలంలో వేంచేసిన శ్రీ నరహరి సర్వులను రక్షించుగాక.